ప్రజలు తమ ఇండ్లలో పెంచుకునే కుక్కలకు కూడా వ్యాక్సినేషన్ తప్పనిసరిగా వేయించాలని దుబ్బాక వంద పడకల ఆసుపత్రి సూపరింటెండెంట్ హేమరాజ్ సింగ్ తెలిపారు. ప్రస్తుత రోజుల్లో గ్రామాల్లో, పట్టణాల్లో వీధి కుక్కల బెడద బాగా పెరిగిపోయిందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రోజురోజుకు డాగ్ బైట్స్ కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయని తప్పనిసరిగా ప్రజలు తాము పెంచుకుంటున్న కుక్కలకు వ్యాక్సినేషన్ వేయించాలన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని వంద పడకల ఆసుపత్రిలో డాక్టర్ హేమరాజ్ సింగ్ మీడియాతో మాట్లాడారు. డాగ్ బైట్స్ ముఖంపై, మెడపై ఉంటే తప్పనిసరిగా ఇమ్యునోగ్లోబులిన్స్ వేయించాలన్నారు. డాగ్ బైట్కు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. రేబీస్ నుంచి కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ కుక్కలకు వ్యాక్సినేషన్ తప్పనిసరిగా వేయించాలని సూచించారు. దుబ్బాక వంద పడకల ఆసుపత్రిలో వీటికి సంబంధించిన వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
డాగ్ బైట్ కేసెస్ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. మనం పెంచుకుంటున్నటువంటి కుక్కలకు కూడా వ్యాక్సినేషన్ తప్పనిసరిగా ఇప్పియాలి. అదేవిధంగా చిన్నపిల్లలు స్కూల్స్కు పోయేటప్పుడు కానీ, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కానీ పెద్దలు దగ్గరుండి జాగ్రత్తగా తీసుకురావడం, తీసుకుపోవడం చాలా ఇంపార్టెంట్. దీనివల్ల కూడా కుక్క కాటు కేసులు తక్కువ చేసుకోవచ్చు. అదేవిధంగా సపోజ్ ఫేస్కి కానీ మెడకి కానీ డాగ్ బైట్స్ ఉంటే తప్పకుండా ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఆ తీవ్రతరాన్ని బట్టి మనం డిసైడ్ చేయాలి ఆ స్పాట్లో. అదేవిధంగా వ్యాక్సినేషన్ కూడా మనకు అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నది. అదేవిధంగా ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకు హాస్పిటల్స్లో. అవసరమైతే అవి కూడా మనము ఇస్తాము. కానీ ఈ కుక్కలకన్నిటికీ కూడా దాదాపు వ్యాక్సినేషన్ చేయించుకుంటే చాలా వరకు రేబీస్ రాకుండా మనము చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.